కాకమాను రాజశేఖర్ గారు, పథకాలు అమలుకు సంబంధించి సూపర్ 6 పథకాలు అమలు చేయకుండా ప్రజల నోట్లో మట్టి కొట్టారు, మోసం చేశారంటే మీరు ఆరోపణలు చేశారు కూటమి సర్కారు పైన. కానీ ఇప్పుడు మనం చూసుకుంటే మీరు గతంలో ఆరోపించిన ప్రతి ఒక్కరికి తల్లికి వందనం ఇస్తామన్నారు, ఇంకా అమలు చేయట్లేదు, ప్రతి ఒక్కరికి ఇస్తారా ఎవరా అని చాలా అనుమానాలు వ్యక్తం చేశారు. కానీ అది అమలు పరిచేశారు. ఇప్పుడు ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకి తల్లికి వందనం అమలైపోతుంది. అన్నదాత సుఖీభవపై ఆరోపణలు చేశారు. ఈరోజు అన్నదాత సుఖీభవ తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన 2,000 కలిపి 7,000, దాదాపు 46 లక్షల మంది రైతుల ఖాతాల్లో ఈరోజు పడింది. ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రారంభం కాబోతుంది. ఆల్రెడీ ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా ఇప్పుడు ఆల్రెడీ అమలు చేశారు, ఇప్పుడు అది అమలు అవుతుంది. ఇంకా 1-2 పథకాలు కూడా మేము ఖచ్చితంగా ఇచ్చిన హామీకి కట్టుబడి చేస్తామని ప్రభుత్వం చెప్తోంది. ఎందుకు హామీల అమలుపై మీకు ఇంకా అభ్యంతరాలు? ఆల్రెడీ అమలు అవుతున్నప్పుడు కూడా ఇంకెందుకు రాజకీయం?
ఇదొక్కటే ఉందండి.
కాకమాను రాజశేఖర్ గారు,
Sir good evening sir.
Good evening sir.
అది రామకృష్ణారెడ్డి కూడా ముందుగా నమస్కారాలు.
నమస్తే అండి.
ఇప్పుడు మీరు ఒకసారి కానీ పెట్టుబడి సాయానికి సంబంధించి రైతులకి చిన్న సన్నకారు రైతులు మరి 4 ఏళ్లలో 50,000 రూపాయలు మేము ప్రకటించడం జరిగింది. మేము మా మేనిఫెస్టోలో ఏటా 12,000 మరి 500 ఇస్తామని, అలాగే దాని కేంద్రంతో కలుపుకున్నా కూడా 13,500 రూపాయలు మొత్తం 4 ఏళ్లలో 67,500 చొప్పున సాయం అందించాం. అంటే ఇప్పుడు రైతులు ఉన్నది మరి 55,000, 55,000, 55,58,000 మంది మరి రైతుల్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అంటే మొత్తం అంటే మేము దాదాపు 34,288 కోట్లు మేము ఇవ్వడం జరిగింది మేము అధికారం సమయంలో. అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చెప్పింది ఏంటంటే మరి 20,000 చొప్పున ఇస్తామన్నారు. చూడండి, అంటే ఇప్పుడు కేంద్రంలో ఇచ్చే 5, వీళ్ళు 2, ఇప్పుడు వీళ్ళు ఇచ్చేదంతండి 7,000. మీరు ఒకసారి అర్థం చేసుకోవాలా. అంటే దగ్గర దగ్గర కుదించడం జరిగింది. ఎట్లా డబ్బులు కుదించడం, రైతులను కూడా కుదించడం జరిగింది. వీళ్ళు 46,85,838 మందికి ఇచ్చారు. చూడండి తేడా, ఇప్పుడు తేడా కనపడుతుంది కదా క్లియర్గా. ఇప్పుడు ఆ తేడాని ఒకసారి కానీ మీరు గమనిస్తే మేము ఉన్నప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు తేడాలు కూడా గమనించాలి. ఇప్పుడు దాదాపు
అంటే కాకమాను రాజశేఖర్ గారు, ఈరోజు ఇచ్చింది తొలి విడత మాత్రమే కదా అన్నదాత సుఖీభవ.
7 లక్షల మంది రైతులకి ఎగ్గొట్టడం జరిగింది.
7 లక్షల మంది రైతులకి. ఇప్పుడు 14 ఎన్నికల్లో కూడా మరి అప్పటి రైతులకు ఉన్న వ్యవసాయ రుణాలు కూడా 87,612 కోట్లు మరి రైతు రుణమాఫీ చేస్తామని 14 ఎన్నికలు అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రుణమాఫీ చేశారా అంటే చేయలేదు. రుణమాఫీ చేయలేదు అంటే రైతుల పట్ల వీళ్ళకు ఉండేటువంటి చిత్తశుద్ధి ఏ పాటితో అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నాను. ఇప్పుడు ఏదంటే వీళ్ళు కేవలం ఏంటంటే రైతులకి సంబంధించి మీకు తెలుసు, ఉచిత విద్యుత్ కోసం ఆనాడు ఇదే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతులు చేస్తున్నటువంటి విద్యుత్ ఉద్యమంలో మరి రైతులు మరి షూట్ చేయడం జరిగింది, వాళ్ళని చంపడం జరిగింది, రైతు ఉద్యమం చేస్తున్నటువంటి రైతు. ఇప్పుడు అలాంటి రైతు మరి వ్యవసాయమే దండగన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు రైతుల గురించి చెప్తున్నా లేదా రైతుల గురించి ఏదో చేస్తామని నమ్మబలికేటువంటి ప్రయత్నం చేసినా కూడా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితులు లేరు. ఎందుకంటే మరొకసారి మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. నిజానికి ఎవరిని మోసం చేయదు, అలా చేసే ఆలోచన కూడా లేదు. ఒక రైతులకు మాత్రమే కదా, అన్ని వర్గాలు కూడా మోసం చేస్తారు
అంటే కాకమాను రాజశేఖర్ గారు, మీరు సూపర్ 6 పథకాల అమలుపై ప్రశ్నించారు. సూపర్ 6 పథకాల అమలుకు సంబంధించి ఆల్రెడీ 4 కీలక హామీలను ప్రభుత్వం అమలు పరిచేసింది ఈ రోజుతో. మా ఐదోది ఆగస్టు 15 నుంచి అమలు పరచబోతున్నారు. అలాగే ఇప్పుడు రామకృష్ణ గారు కూడా చెప్తున్నారు, మేము 20 లక్షల ఉద్యోగాలు సృష్టిస్తామని చెప్పాము, ఖచ్చితంగా అది కూడా మేము ఇస్తామని చెప్తున్నారు. అలాగే ఆడబిడ్డ నిధి మహిళలకు నెలకు 1500 చెల్లింపుకు సంబంధించి కూడా ఏ హామీ వెనక్కి తగ్గమని లోకేష్ కూడా ఆ మధ్యన ఒక ప్రకటన చేశారు. అంటే హామీల అమలు సక్రమంగా జరుగుతున్నట్టే కదా.
సార్.
ఇక మీకు అవకాశం ఉంటుంది హామీల అమలుపై మాట్లాడే అవకాశం ఎక్స్క్లూజివ్లీ సూపర్ 6 పైన?
అంటే ఇప్పుడు అనేకమైనటువంటి కారణాలు చెప్పి ఆంక్షలు పెట్టి వాటికి ఏదో ఒక రూల్స్ పెట్టి వాటిని కుదిస్తా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు రకరకాల కారణాలు చెప్పి ఏవేవో కమిటీలు వేసి మరి కేవలం మరి 15,000 కోట్లు మాత్రమే ఇచ్చి రైతులు పచ్చిగా మోసం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు నేనేమంటానంటే ఇప్పుడు వీళ్ళు అన్నదాత సుఖీభవ లేదా రైతులకి ఏదో చేస్తున్నట్టుగా చేస్తున్నారే కానీ అదంతా దగ. రైతుల్ని నిలువున మోసం చేస్తున్నారు. అంతెందుకంటే రాజధాని రైతులు చూడండి, 3 పంటలు పండేటువంటి పంటలను బీడు భూములుగా మార్చినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. ఏం రాజధాని పేరు మీద వేలాది ఎకరాలు, మళ్ళీ ఇప్పుడు 5,000 మళ్ళీ అడుగు.
రైట్ రైట్ ఆల్రెడీ రాజధాని నిర్మాణానికి రైతులు 33,000 ఎకరాలు ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఇంకో సమీకరణకు సంబంధించి కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అది వేరే చర్చ. మనం హామీల అమలు, సూపర్ 6 అమలుకు సంబంధించి మీరు గతంలో ఆరోపణలు చేశారు, లేదు మేము అమలు చేసి చూపిస్తున్నాము. ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏంటి అభ్యంతరం?
అదే సార్, సూపర్ 6 అమలు చేస్తున్నాం కదా సార్, చేసామని చెప్తున్నారు వాళ్ళు, చేసామని చెప్తా ఉన్నారు సార్. మరి చేసామని చెప్పే పని అయితే నిరుద్యోగ భృతి ఏ ఒక్కరికైనా పని ఇచ్చారా సార్ వీళ్ళు? లేదా ఏ ఒక్కరికైనా ఉద్యోగ అవకాశాలు ఏమైనా కల్పించారా సార్ వీళ్ళు? లేదా ఉచిత బస్సు అన్నారు కదా, అటువంటిది ఏమైనా కల్పించారా చెప్పమని?
అది ఆగస్టు 15 నుంచి అనౌన్స్ చేశారు కదా ముఖ్యమంత్రి స్వయంగా.
అదే సార్, అనౌన్స్మెంట్లు మాత్రమే.
మరో 14 రోజుల సమయం ఉంది.
చూద్దాం సార్, ఇప్పుడు అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటిపోయింది.
మీరు చెప్పిన నవరత్నాలు ఏడాదిలోపు అమలు పరిచారా? లేదు కదా రాజశేఖర్ గారు.
మేము ఒక క్యాలెండర్ ఇచ్చాం సార్, ఏ డేట్ నుంచి ఎప్పుడు అమలు పరుస్తామని ఒక క్యాలెండర్ ఇచ్చాం.
ఓకే రైట్.
వీళ్ళు క్యాలెండర్ ఇవ్వలేదు కదా
కాకమాను మీరు ఎంత
వీళ్ళు చెప్పే మాటలు
సార్.
విష ప్రచారం
ప్రజలు వింటూ ఎప్పుడో మానేశారు, ఎప్పుడో మానేశారు.
చేస్తే, కూటమి ప్రభుత్వానికి అంత మంచి చేసినట్టు అంటున్నారు రామకృష్ణ గారు. Point number 1. రెండోది, ఓకే మీరు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీగా ఉంది, మీరు ప్రభుత్వం లోపాలని, ప్రభుత్వం కార్యక్రమాల్లో సమస్యలు ఉంటే మీరు లేవనెత్తచ్చు, ప్రజాస్వామ్యంలో అది స్వాగతించదగింది. కానీ ఆల్రెడీ పథకాల అమలుకు సంబంధించి 4 పథకాలు అమలు జరుగుతున్నది, మరో 2 అమలు మేము చెయ్యమని చెప్పట్లేదు కదా కూటమి సర్కారు. కానీ దాని మీద కూడా మాట్లాడడం కరెక్ట్ అనిపించుకుంటుందా? చేసే అభివృద్ధి పనిని, చేసే మంచి పనిని కూడా స్వాగతించాలి కదా.
సార్ ఇప్పుడు సతీష్ గారు మంచి ఇప్పుడు చేస్తే ఖచ్చితంగా ఎవరైనా స్వాగతిస్తారు, మేమేం కాదు, అపోజిషన్ పార్టీ అనే కాదు, ప్రజలు స్వాగతిస్తారు ముందు. సార్ ఇప్పుడు మేము అన్ని నెరవేర్చాము అని మాట్లాడుతుంటే ఆశ్చర్యం వేస్తుంది. ఓకే, అన్ని నెరవేర్చారు అనుకున్నాం సార్. నేను ఒకటి రెండు అడుగుతాను సార్,
కాదు కాదు రామకృష్ణ గారు, మిగతా 2 కూడా నెరవేరుస్తాము, ఏమీ ఎక్కడ మేము తప్పించుకోమని చెప్తున్నారు.
నేను అనలేదే,
చెప్తున్నా, ఒక్క నిమిషం సార్.
కూటమి నేతలు ఎవరైనా అదే చెప్తున్నారు. ఆ 2 మిగిలినవి, ఆ 2 ఏంటి?
కాదు సార్,
నిరుద్యోగ యువతకు 3,000 భృతి, 20 లక్షల ఉద్యోగాలు సృష్టి అనేది ఆరో హామీ సూపర్ 6లో. సూపర్ 6లో ఫస్ట్ హామీ ఆడబిడ్డ నిధి, అంటే 18 నుంచి 59 ఏళ్ల మహిళలకు నెలకి 1,500 రూపాయలు చెల్లింపు. ఈ రెండు మేము అమలు చెయ్యమని ఎక్కడా ప్రభుత్వం చెప్పట్లా.
సార్ ఒక్క నిమిషం సార్. సార్ ఇప్పుడు ఇవ్వటం చెప్పడం కాదు సార్.
కొంచెం టైం తీసుకోవచ్చు.
ఇప్పుడు నేను వారు అన్ని చేశారు అని చెప్తున్న సందర్భంలో వాలంటీర్లకి 5,000 నుంచి 10,000 ఇస్తామన్నారు, ఏమన్నా ఇచ్చారా? అది ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారు. మరి ప్రతి మహిళకు నెలకు 1,500 ఇస్తానన్నారు, ఏ మహిళ కన్నా ఇచ్చారా? లేదా ఆర్టీసీ బస్సులు మహిళలకు ఫ్రీ అన్నారు, దాన్ని ఏం చేశారు? మరి ఫ్రీ అన్న తర్వాత ఎక్కడికైనా పోయే అవకాశం ఉంటది, మరి రాష్ట్రం మొత్తం తిరిగే అవకాశం ఉంది అన్నారు. ఇప్పుడు దాన్ని జిల్లాకే పరిమితం చేస్తా ఉన్నారు. మరి నిరుద్యోగులు నెలకు 3,000 అన్నారు, ఇవ్వలేదు.
అనలేదే.
మరి నిరుద్యోగులు సంవత్సరం చూడండి 20 లక్షల ఉద్యోగాలు అన్నారు, ఒక్క ఉద్యోగం లేదు. గ్యాస్ సిలిండర్లు అన్నారు, గ్యాస్ సిలిండర్లు ఇచ్చింది లేదు. ప్రతి ఏటా రైతుకి మరి 20,000 ఇస్తామన్నారు, మరి ఎందుకు 20,000 ఇవ్వలేదు, 7,000 ఎందుకు ఇచ్చారు
గ్యాస్ సిలిండర్ పథకం అమలు అవుతుంది కదా సార్, ఆల్రెడీ ఇచ్చారు కదా, ఒక సిలిండర్ ఆల్రెడీ ఇచ్చారు కదా. ఏడాదికి 3 సిలిండర్లు అంటే 3-4 నెలలకు ఒక్కొక్కటి ఇస్తారు.
ఇప్పుడు మెగా డిఎస్సి అన్నారు. ఎక్కడ సార్ అది? ప్రకటనలకే పరిమితం అవుతామని అన్ని మాటలకే పరిమితం అవుతూ ఉన్నారు.
ఓకే.
ఒకవేళ ఎంత నిజాయితీగా నిజంగా వీళ్ళు కానీ వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేరిస్తే ప్రజలు ఈ పాటికి ఎందుకంటే అంత తిరుగుబాటు ఉంటుంది ప్రజల్లో?
ఓకే.
ఎందుకు ప్రజలు తిరగబడుతున్నారు?
అంటే ప్రజల్లో తిరుగుబాటు వచ్చిందని మీరు ఫిక్స్ అయిపోతే సరిపోద్దా?
వీళ్ళని ఎందుకు నిలదీస్తున్నారు? ఇదే మంత్రుల్ని, నాయకుల్ని, ఎమ్మెల్యేని విలేజెస్ గ్రామాల ప్రజల వద్దకు పోతే వాళ్ళు తిరగబడుతున్నారు.
మీరు ఫిక్స్ అయిపోతే సరిపోద్దా?